జీవాధిపతి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు పదిహేడవ అధ్యాయం పదిహేనో వచనం. నేనైతే నీతిగలవాడనై నీ ముఖదర్శనము చేసెదను. నేను మేలుకొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, నీతి అనేది ముఖదర్శనము చేత సంతృప్తినిస్తుంది అని మనం చూడగలం. మనము భూమి మీద కన్నులను మూయగలుగుతాము. పరలోకమందు కన్నులు మనము తెరవగలుగుతాము. క్రీస్తు స్వరూపము మన యందు కనబడగలుగుతుంది. ఆయన ఉన్నట్లుగానే మనం ఆయనను చూడగలము. ఆయనను మనము పోలి ఉండేవారుగా కాగలము. నేడు మనము ఒక అద్దములో ముఖమును చూచినట్లుగా నీడగా చూచుచున్నాము. అప్పుడైతే ముఖాముఖిగా మనము చూడగలం. ఆయన బంగారు ముఖస్వరూపమును బట్టి ఎంతో మనము సంతోషించగలుగుతాము. సంతృప్తి కూడా మనకెంతో కలుగగలుగుతుంది. నేను నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసెదనని దావీదు నమ్మకముతో ఎలాగైతే చెబుతున్నాడో, ఈ రోజున దేవుని యొక్క బిడ్డలైన మనం భూమి మీద నీతి న్యాయము గల జీవితాన్ని జీవించినప్పుడే ప్రభు యొక్క రాజ్యమందు మనము ప్రవేశించగలుగుతాము. అవినీతి, పాపములో జీవించేటువంటి వారు దేవుని సన్నిధిని ఏమాత్రం కానీ నిలవలేరు. నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యం, వెలుగుకు చీకటికి ఏమి పొత్తు అని రెండవ కొరింథీ ఆరు పద్నాలుగులో మనము చూడగలం. దేవుని హత్తుకొని జీవించుచు ఉన్నప్పుడు దేవుని నీతి మనలో కూడా కనబడగలుగుతుంది. దేవుని వాక్యము ప్రభువు నీతిని మనకు నేర్పించగలుగుతుంది. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దావీదు యొక్క అనుభవం ఇది. కీర్తన ఇరవై మూడు మూడు.
ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈరోజు దేవుని యొక్క బిడలైన మనం భక్తి కలిగిన జీవితంలో మనం ఎదుగుతున్నప్పుడు మన భక్తి అంతకంతకు అధికం చేసుకోవాలి అంటే దేవుని యొక్క వాక్యం ఈ భూమి మీద మనల్ని ఎలా బ్రతకమని చెబుతుందో ఆ విధంగా మనం బ్రతకగలిగినట్లయితే భక్తి అనేది ఎదగడం జరగగలుగుతుంది. ఒక రోజున మన ప్రియ ప్రభువు మనలందరినీ కూడా ఆయన సన్నిధికి తీసుకున్న తర్వాత తప్పనిసరిగా వృద్ధి చెందిన భక్తి, వృద్ధి చెందిన నీతిని బట్టి ఆయనను మనం ఆయన ముఖదర్శనాన్ని మనము చేయటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. అయస్కాంతముతో అంటుకొనుచున్న ఇనుము ఆకర్షణ శక్తిని పొందుకొనుచున్నట్టుగా సూర్యుని చుట్టూ వస్తున్న చంద్రుడు వెలుగు పొందుచూ ఉన్న ప్రకారంగా నీతి సూర్యుడగు ప్రభు స్వరూపము మనలో కూడా తప్పనిసరిగా కనబడమనేది జరగగలుగుతుంది. ఇందులో సందేహమనేటువంటిది లేదు. మోషే నలభై దినములు దేవుని సన్నిధానములో కనిపెట్టినప్పుడు మోషే యొక్క ముఖము ప్రకాశించగలిగాది. స్టెఫనైతే ఆకాశము తట్టు కన్నులెత్తి ప్రార్థించగా అతని ముఖము దేవదూత ముఖము వలె ప్రకాశించగలిగాది. నిజమే, మనము ప్రభువు కృపను బట్టి ఆయన రాకడలో మనము కూడా రూపాంతరము చెందడమనేది జరగగలుగుతుంది. మహిమాన్వితుడైనటువంటి ఆ దేవాతి దేవుని యొక్క మహిమకు సమమైనటువంటి మహిమను మనము ధరించుకోగలిగి తప్పనిసరిగా మనము ఉన్నట్టుగానే మనం ఆయన చూడగలం. ఆయన ముఖదర్శనాన్ని మనము చేసుకోగలం. లోకములో ఎంతోమంది ఉన్నతమైన స్థితిలో ఉంటున్నారు. వారిని కలవాలన్నా, వారిని చూడాలి అన్నా, వారి ముఖదర్శనాన్ని చేసుకోవాలన్నా ఎన్నో అడ్డులు ఆటంకాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్తను ఈ రోజున మనం ఆయన ముఖదర్శనాన్ని మనం చేసుకోవటానికి దేవుడు మనకిచ్చినటువంటి ఒక చక్కని ఏర్పాటు ఏమిటి అని మనం ఆలోచిస్తే, నీతి కలిగిన వారుగా మనం ఉండగలిగినట్లయితే తప్పనిసరిగా ఆయన ముఖదర్శనాన్ని మనము చేసుకోగలుగుతాము. బైబిల్ అదే చెబుతూ ఉంది. ఈరోజు నీవు నీతి కలిగిన వ్యక్తివి. ఎప్పటికైనా ఏనాటికైనా ఆ పరమతండ్రిని ముఖాముఖిగా నీవు చూడగలుగుతావు, ఆయనతో నీవు ఉండగలుగుతావు. భవిష్యత్తులో దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆ నిత్యత్వంతో కూడినటువంటి దీవెనలు కూడా నువ్వు పొందుకోవడం జరగగలుగుతుంది.
ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు యొక్క స్వారూప్యం మన యందు ఏర్పడే వరకు కూడా మనం కనిపెట్టి ప్రార్థించేవారుగా ఉండాలి. ఇహమందు ఆయన కొరకే మనము జీవించాలి. ఆయన రాకడ కొరకే మనం ఎదురు చూడాలి. మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదికేవారుగా మనం కాగలుగుతాం. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనము కూడా ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడడం అనేది కూడా జరగగలుగుతుంది. అది కొలస్సీ మూడవ అధ్యాయం ప్రారంభ వచనాలలో చెప్పబడుచూ ఉన్నది. ఆయన సన్నిధికి వెళ్ళినటువంటి మనలను దేవుడు దీర్ఘాయువు చేత ఆయన మనలను తృప్తిపరచగలుగుతాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఒక దీర్ఘాయువు మాత్రమే కాదు, కానీ ప్రభు నిత్య జీవమనేటువంటిది కూడా మనకు ఇవ్వడం అనేది జరగగలుగుతూ ఉంటున్నది. అది ఏమాత్రం కానీ అంతములేని జీవం, కోట్ల కొలది సంవత్సరముల కన్నా నిత్యత్వం దీర్ఘమైనటువంటిది అనే విషయం మనము మరిచిపోకూడదు. కావున భవిష్యత్తులో దేవుని యొక్క కృపను పొందుకొనుచు జీవిస్తున్న మనం ఎప్పటికైనా ఏనాటికైనా పరలోకం, ప్రభువుని, మరణము లేని నిత్య జీవాన్ని మనము స్వతంత్రించుకోగలుగుతాము. కాబట్టి నీతి కలిగిన వారుగా మనము జీవించి ఆ నీతే మనలను ఒక మంచి భవిష్యత్తులోనికి తీసుకువెళుతుందని మళ్ళీ మనం నీతిని కాపాడుకుంటూ దాన్ని కొనసాగించడం మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు నాయన. నీతి కలిగినటువంటి వారు తండ్రి మీ ముఖదర్శనాన్ని దేవా చేయగలుగుతారని మీ వాక్యంలో ఉంది. మీ బిడ్డలమైన మేము ఎల్లప్పుడూ కూడా మా నీతిని అంతకంతకు వృద్ధి చేసుకొని మీ ఉన్నతమైన పిలుపునందుకొని మీ ముఖదర్శనాన్ని చేసుకునే కృపను మాకు దయచేయమని క్రీస్తులో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.